మా ప్రభుత్వం వచ్చిన వచ్చినాక వారం పది రోజుల్లో మేము అన్ని అంశాలు పరిశీలించి భారతదేశంలో డ్యామ్స్ అండ్ బ్యారేజెస్ విషయంలో అత్యున్నతమైన సంస్థ, అత్యున్నత నైపుణ్యం ఉన్న సంస్థ, పార్లమెంట్లో చట్టం ద్వారా ఏర్పడ్డ సంస్థ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. మేము ఈ జరిగిన విషయాలన్నీ కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ లేఖపూరితంగా రాసి, మీరు ఈ విషయంలో దేశంలో ఎక్స్పర్ట్సు వచ్చి మీరు పరిశీలన చేయండి, ఈ బ్యారేజీలు పునరుద్ధరణ అయితాయా కాదా, పునరుద్ధరణ అయితే ఏం చేయాలి, షార్ట్ టర్మ్ ఇంటరిమ్ మెజర్స్ ఏం చేయాలి, లాంగ్ టర్మ్ ఇంటరిమ్ మెజర్స్ ఏం చేయాలి అని వాళ్ళని అడగడం జరిగింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ద్వారా ఒక నిపుణుల కమిటీ ఏర్పడబడి చంద్రశేఖర్ అయ్యర్ అని వారు సిడబ్ల్యూసి మాజీ చైర్మన్, వారి ఆధ్వర్యంలో నిపుణుల కమిటీ ఏర్పడి పలుమార్లు వారు సందర్శించి వాళ్ళు కొన్ని ఇంటరిమ్ మెజర్స్ ఇచ్చారు. ఏ విధంగా ఈ బ్యారేజ్లని కాపాడుకోవడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో అని. అదేవిధంగా అందులో స్పష్టంగా రాసిండ్రు, మూడు బ్యారేజీలు గేట్లు ఎత్తి పెట్టాలి. గత ప్రభుత్వము మేడిగడ్డ బ్యారేజీకి కుంగిపోయినప్పుడు మొత్తం నీళ్లు కిందికి వదిలిపెట్టుంటే ఇంకా ఫర్దర్ డ్యామేజ్ జరగకపోయేది అని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పడం జరిగింది. నేను ఇంకో విషయం నేను మళ్ళీ రీట్రేట్ చేస్తున్నా, కొన్ని ఇంటరిమ్ మెజర్స్ చెబుతూ మీరు ఇంటరిమ్ మెజర్స్ చేయాలి, మాన్సూన్ ఫ్లడ్ ప్రొటెక్షన్ వర్క్స్ కొన్ని చేయాలి అని కొన్ని కొన్ని గోదావరి వరదల వల్ల బ్యారేజీల రక్షణ కొన్ని వర్కులు చేయాలని చెప్పి సజెస్ట్ చేస్తూ, ఇవి చేసినాక కూడా మీరు అన్ని గేట్లు ఎత్తి పెట్టాలి అని చెప్పడం జరిగింది. ఎందుకు నేను పదే పదే చెప్తున్నా అంటే, ఆయనకి తెలుసో తెలియదో కేసీఆర్ గారు పదే పదే ఇక్కడ నీళ్లు స్టోరేజ్ చేసి ఆడికి పంపు చేస్తే బాగుండేది, ఈడి నుంచి ఆడికి పంపు, ఆడికి ఈడికి పంపు అని చాలా స్పష్టంగా నీరు స్టోరేజ్ చేయొద్దు అని చెప్పి ఎన్డీఎస్ఏ చెప్పింది. ఆ విధంగా మేము ఎన్డీఎస్ఏ ఇంటరిమ్ మెజర్స్ పని మొదలుపెట్టాం. మరి ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ ఎల్ఎన్టీ కింద, అక్కడ అన్నారం బ్యారేజ్ ఆఫ్కాన్ కింద, సుందిల్ల బ్యారేజ్ నవయుగ కంపెనీ కింద వాళ్ళ ఖర్చుతోనే ఈ టెస్టింగ్లు కానీ ఈ రిపేర్లు కానీ పని మొదలుపెట్టడం జరిగింది.